వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి దర్శన ఏర్పాట్ల పరిశీలనకు రంగంలోకి దిగిన ఎమ్మెల్యే సత్యానందరావు. దర్శన ఏర్పాట్లపై లోటుపాట్లను భక్తులను అడిగి తెలుసుకున్న ఎమ్మెల్యే. అత్యంత శోభాయమానంగా భక్తుల కోరికలను తీర్చే స్వామివారిగా విరాజిల్లుతున్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలో ఆత్రేయపురం మండల వాడపల్లి వెంకటేశ్వర స్వామివారి దర్శనానికి ప్రతి శనివారం భక్తులు భారీగా తరలి వస్తున్నారని తగు ఏర్పాట్లను పరిశీలించేందుకు కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు రంగంలోకి దిగారు. స్వామివారి దర్శనానికి వచ్చే భక్తుల క్యూ లైన్లను పరిశీలించారు. ఎండ తీవ్రత ఎక్కువగా ఉండడంతో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలుగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని ఆలయ కార్యనిర్వహణ అధికారి నల్లం చక్రధర్రావు మరియు అధికారులను ఆదేశించారు. అలాగే భక్తులకు త్వరితగతిన దర్శనం కల్పించేందుకు చర్యలు తీసుకోవాలన్నారు. క్యూ లైన్లో ఉన్న భక్తులను కలిసి దర్శన ఏర్పాట్లో ఉన్న లోటుపాట్లను తెలియజేయాలని, అలాగే భక్తుల సూచనలు సలహాలను తీసుకుంటామని సత్యానందరావు స్పష్టం చేశారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకుంటామని, భక్తులకు మెరుగైన సౌకర్యాలను కల్పించేందుకు చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే సత్యానందరావు వెల్లడించారు. అనంతరం స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదాలను స్వీకరించారు.
శనివారం వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క సన్నిధిలో స్వామివారిని దర్శించుకుని ఇక్కడ భక్తులను కలుసుకుని భక్తుల యొక్క యోగక్షేమాలన్నీ కూడా వారిని పలకరించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రతి శనివారం కూడా పెద్ద ఎత్తున తరలి వస్తున్న భక్తుల యొక్క సౌకర్యాల విషయంలో వారు ఇంకా కొన్ని కార్యక్రమాలు కూడా కోరడం జరిగింది. ఇప్పటికే దేవస్థానం డీసీ గారు, ఇక్కడ పెద్దలు ప్రతి ఒక్కరు కూడా దేవస్థాన అభివృద్ధి కోసం అవిరళ కృషి చేస్తూ ఉన్నారు. నేను వచ్చిన దగ్గర నుంచి కూడా చెప్తూనే ఉన్నాను. మరి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయ క్షేత్ర అభివృద్ధి కోసం ఏ ఏ కార్యక్రమాలు చేయాలనేది ఒక మాస్టర్ ప్లాన్ కూడా రూపొందించడం జరిగింది. ప్రసాద స్కీమ్ కింద కూడా తొంభై కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వ సహకారంతో కోరడానికి కూడా ప్రతిపాదనలు సిద్ధం చేసుకుని వాటిని పంపడం జరుగుతూ ఉన్నది. ప్రస్తుతం భక్తుల యొక్క అవసరాలు తీరడం కోసం అతి త్వరగా చేయగలిగే తాత్కాలికమైన ఏర్పాట్లన్నీ చేయడం కూడా తక్షణ ఏర్పాట్లు చేయడానికి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. క్యూ లైన్లను ఇప్పటికే డీసీ గారు చక్రధరరావు గారు అభివృద్ధి పరచడం జరుగుతూ ఉంది. స్టెయిన్లెస్ స్టీల్ క్యూ లైన్లో ఏర్పాటు చేయడానికి కోటి ముప్పై లక్షల రూపాయలతో కూడా ప్రతిపాదనలు తీసుకోవడం, ఇంకా కొన్ని మార్పులు చేసి భక్తుల యొక్క ఒక రద్దీని కంట్రోల్ చేయడం కోసం, వాళ్ళ ఒత్తిడిని తగ్గించడం కోసం, సౌకర్యవంతంగా దర్శనం అవడం కోసం క్యూ లైన్లు సక్రమంగా నడిచే విధంగా నిర్ణయం తీసుకోవడం, దాంతోపాటు వారు వెళ్ళేటప్పుడు ఏడు ప్రదక్షిణలు చేసుకునే భక్తులకి ఇబ్బందులు లేకుండా స్వామివారి దర్శనం చేసుకుని బయటకు వచ్చే భక్తులు మళ్ళా ఏడు ప్రదక్షిణలు చేసుకునే భక్తులకి ఎదురు బెదురు కాకుండా దాన్ని కంట్రోల్ చేయడం కోసం కూడా ప్రత్యేకమైన భక్తులు వేరే మార్గాన్ని కూడా ఎస్కలేటర్స్ లాంటివి కూడా ఏర్పాటు చేసి, స్టెప్స్ ఎస్కలేటర్ లాంటివి ఏర్పాటు చేసి భక్తులకి రెండు మూడు రకాల మార్గాలు కూడా అన్వేషించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా టాయిలెట్స్ యొక్క అసౌకర్యం ఉంది, దాన్ని కూడా దృష్టి పెట్టడం జరిగింది. అన్నదాన భవనాన్ని కూడా ప్రారంభించి త్వరగా పూర్తి చేయాలని నిర్ణయం తీసుకుంటూ ఉన్నాం. గదుల నిర్మాణం కానీ, పార్కింగ్ ఫెసిలిటీస్ కానీ వాటి మీద కూడా దృష్టి పెట్టడం జరుగుతూ ఉంది. వేసవికాలం భక్తులు ఇబ్బందులు పాలవకుండా ఉండడం కోసం క్యూ లైన్లో చల్లటి మంచినీరు అందివ్వడం కోసం, అదేవిధంగా చలివేంద్రం ద్వారా మజ్జిగ అందివ్వడం కోసం ఎంతవరకు వీలైతే అంతవరకు మంచినీరు, మజ్జిగ, బిస్కెట్ ప్యాకెట్లు వంటివి భక్తులకు సరఫరా చేయడం కోసం, వారికి చల్లగా క్యూ లైన్లో ఇబ్బందులు ఉండకుండా ఉండడం కోసం ఫ్యాన్లు కానీ లేదా కూలర్స్ కానీ ఏర్పాటు చేసే నిర్ణయాలు తీసుకోవడం, పైన షెల్టర్స్ కూడా ఏదైనా ఉంటే పెండలమ్స్ వేసి లేదా గ్రీన్ క్లాత్లు కట్టి వారి ఎండ తగలకుండా ఉండే విధంగా ఏ విధంగా ఏర్పాట్లు చేయగలిగితే ఏర్పాట్లు చేయడం కోసం కూడా ఈ వేసవి కాలంలో తాత్కాలికమైన ఏర్పాట్ల ద్వారా భక్తుల యొక్క ఇబ్బందులు తొలగించడం కోసం కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. రాబోయే ఆరు నెలల కాలంలో శాశ్వతమైన పరిష్కారాలన్నీ కూడా అవన్నీ డార్మెటరీస్ కానీ, రూములు కానీ, షెల్టర్స్ కానీ, ఇంకా అవసరమైతే ఒక షిఫ్ట్ సిస్టమ్ కింద అంటే స్లాట్ పద్ధతులు కూడా ప్రవేశపెట్టి ఎక్కడ ఇబ్బందులు కలగకుండా, వృద్ధులకి లేదా చంటి పిల్లలకి ఇబ్బందులు లేకుండా, ఏదైనా ప్రముఖులు వచ్చినప్పుడు ప్రోటోకాల్గా ప్రముఖులు వచ్చినప్పుడు కూడా వారికి కూడా ఇబ్బందులు తలెత్తకుండా, సామాన్య భక్తులకి ఎవరు కూడా ఇబ్బందులు తలెత్తకుండా ఏ విధంగా చేయాలనే దాని మీద అవసరమైతే స్వామివారి పూర్తిగా భక్తులందరికీ కూడా కనిపించే విధంగా అక్కడ ఏదైనా కొన్ని మార్పులు చేయడానికి అవసరమైన మట్టుకి పెద్దల యొక్క ఆగమ శాస్త్ర పెద్దల పండితుల యొక్క సలహాలు తీసుకుని కొన్ని మార్పులు చేయడం ద్వారా అన్ని రకాల అన్ని విధాల అన్ని వర్గాలకు చెందినటువంటి భక్తులు సౌకర్యవంతంగా స్వామివారిని దర్శించుకునే ఏర్పాట్లు త్వరలోనే రాబోయే కాలంలో చేయడం జరుగుతుందనేది.